ప్రేమ దేవుని బిడ్డలారా, మన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా అని చెప్తున్నా. దేవుడు యొక్క నాకు బయలుపరుస్తుంటాడని కదా. ఆ ఒక వ్యక్తి గురించి ఒకరోజు నాకు బయలుపరుస్తున్నాడు. ఏమని బయలుపరుస్తున్నాడు అంటే, ఆ రోజు ఆ కలభాగంలో నాకు ఏమని బయలుపరుస్తున్నాడు అంటే, ఒక వ్యక్తి ఒక పొలాలలో చేరి ఉన్నాడు అనమాట. ఆ పొలాల్లో చేరేసి అతను గెనుము ఎక్కలేని స్థితిలో ఉన్నాడు. గెనుము ఎక్కలేని స్థితిలో చేరేసి ఆ యొక్క పొలాలలో చేరి అతను ఏమంటే, నా కొరకు ప్లేయర్ చేయండి, నా కొరకు ప్లేయర్ చేయండి అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ గెనుము మీద పోతారు, నడుచుకుంటూ పోతున్నారు. పోతున్న నాకు ముందు పోయే వాళ్ళందరూ అడుగుతుంటే ఎవరు కూడా అతని గురించి ప్లేయర్ చేయలే, ఎవరు కూడా అతని గురించి పట్టించుకోలేదు. అతని పాటికి అతను బతులు ఆడుతూ వెళ్ళిపోతున్నారు. కానీ ఆ మార్గంలో వాళ్ళు పోయిన తర్వాత నేను కూడా అతను ఆ మార్గంలో పోతున్నా. పోతుంటే అతను ఏమంటాడంటే, నన్ను ఆశాలు చూసి, అయ్యా నా కొరకు ప్లేయర్ చేయండి, నా కొరకు ప్లేయర్ చేయండి అని చెప్పేసి అనుకుంటే, అతను నేను సరిగ్గా చూసి అతను పోయేటప్పుడు ఎందుకు అతను ప్లేయర్ చేయబోతున్నాడని చెప్పేసి అక్కడ ఆగి నేను అతని సార్లు చూస్తున్నా. చూస్తుంటే దేవుడు నాకు అక్కడక్కడ ఒక బయలుపాటు, అతను ఉన్న క్రియ నాకు చూపిస్తున్నాడు. ఎటువంటి క్రియ అతనిలో ఉందంటే, అతని నోరు నల్లంగా భయంకరమైన వికారంగా అతని నోరు ఉంది. వికారంగా అతని నోరు ఉంటే అతని నోట్లోంచినప్పుడు అతను మాట్లాడుతున్నప్పుడు అతని నోట్లోంచి పురుగులు వస్తున్నాయి, భయంకరమైన పురుగులు. ఎటువంటి పురుగులు అంటే అంత గలీజైన పురుగులు అతని నోట్లోంచి వస్తున్నాయి. అంత గలీజైన పురుగులు నోట్లోకి వచ్చి అతని చెవులోకి పోతున్నాయి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇటువంటి దర్శనం నాకు బయలుపరిచాడు. అతని యొక్క ఆ స్థితిలో ఉన్నా కూడా, అంత అటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నా కూడా అతను ఏమంటాడంటే, నా కొరకు ప్లేయర్ చేయ నువ్వు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సరే, నేను అటువంటి దర్శనం దేవుడు చూపించాడు కదా, ఆ వ్యక్తి ఎవరు చూపిస్తున్న ఆలోచనప్పుడు మరొక వ్యక్తి నన్ను తీసుకొచ్చేసి, అయ్యా అతను ఏం చెప్పాడంటే, అయ్యా పలానా వ్యక్తికి అడగబోతే నువ్వు అనుకున్నది అతను చేయగలుగుతాడు, నువ్వు అనుకున్నది నువ్వు ఏ సమస్యలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు కానీ అతను అడగబోతే నీకు దాంట్లో సమాధానం నీకు వస్తుంది అని చెప్పేసి చెప్పినప్పుడు అతను నన్ను చూపించాడంట. అతను నా కాడికి వచ్చేసయ్యా నా పరిస్థితి ఇది అని చెప్పేసి మాటలు. ఏమైంది నీ పరిస్థితి, ఎందుకు నా వద్ద నీకు ఏ సహాయం కావాలి, నేనేం చేయాలి నీకు అని చెప్తే అతను ఏమంటాడంటే, మీ ఇంటికి పోతారా, మీ ఇంటికి పోతారా అంట. ఎందుకు మా ఇంటికి పోతా అంటున్నావు, నీకు ఈ సమస్య అని చెప్పు నాకు ముందు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. అతను ఏమంటున్నాడంటే, అయ్యా నా సమస్య ఇక్కడ నా ఎదురు చెప్పేది కాదు, మీ ఇంటికి పోతారా అని చెప్పేసి. తర్వాత అతను తీసుకుని నా ఇంటికి పోయాను. పోతేప్పుడు చెప్తున్నాడు, అయ్యా నా భార్య నన్ను విడిచిపెట్టేసింది అయ్యా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఎందుకు విడిచిపెట్టేసింది అంటే, వాళ్ళ భార్య అంట, వాళ్ళ అత్త అంట, వాళ్ళ భార్యను తీసుకెళ్ళిపోయిందంట అని చెప్పి మాట్లాడుతున్నా. అయ్యా మీ అత్త నీ భార్యని తీసుకెళ్ళిపోతున్నావు, మీరు వివాహం ఎలా చేసుకుంటున్నారయ్యా, మీరు ప్రేమించి వివాహం చేసుకున్నారా లేదంటే అరేంజ్ ఎలాగ మీరు మీ పెద్దోళ్ళ నిమిత్తం మాట్లాడి పెళ్లి చేసుకున్నారని చెప్పేసి మాట్లాడినప్పుడు ఆయన అంటున్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రేమ బిడ్డలారా, అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంట. ఆ ప్రేమించి పెళ్లి చేసుకుంటూ కొన్ని మాటలు, అయ్యా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అంటున్నావు, ఒకప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఒకప్పుడు మీ యొక్క భార్య తన తల్లిని, తన తండ్రిని, తన అన్నదమ్ముల్ని కానీ, లేదంటే తన అక్క చెల్లెల్ని కానీ విడిచిపెట్టేసి నీ కాడకు వచ్చి ఆమె వివాహం చేసుకోవటానికి అప్పుడున్న ప్రేమ ఇప్పుడు ఎందుకు లేకుండా పోయింది అని చెప్పేసి నేను అడిగా. ఆ మాట తలదించుకున్నాడు ప్రేమ బిడ్డలారా. ఎందుకు తలదించుకున్నాడు అంటే అప్పుడులో ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు ఆయనక, అప్పుడులో ఉన్న విధానం ఇప్పుడు లేదంట, అప్పుడులో ఉన్న క్యారెక్టర్ ఇప్పుడు ఆయనలో లేదంట, ఆయన క్యారెక్టర్ కూడా బాగలేదు అని చెప్పేసి నిమిత్తం తలదించుకుని నేను చెప్పాయా, ఒకప్పుడు నువ్వు మంచివాడుగా నీ భార్య దృష్టికి కనపడ్డావు, ఇప్పుడు నీలో మంచి క్రియలు లేవయ్యా, ఆ క్రియలు సరిచేసుకుంటే నీ భార్య నీ వద్దకు వస్తుందని చెప్పి నేను మాట్లాడాను. మాట్లాడితే ఆయన అంటున్నాడు, అయితే నా క్రియలు సరిచేసుకోవాలంటే నేను చేయాలంటే, ఆయన ఆ దినాన దేవుని వద్దన సహాయం కోరాలని వచ్చిన వ్యక్తి కూడా ఫుల్లుగా తాగేస్తున్నాడు అని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నంటే, తాగుడికి బానిసత్వం అయిపోయి భార్యతో ఏం మాట్లాడాలా, భార్యతో ఎలాగ నడుచుకోవాలా, భార్యని కానీ పిల్లల్ని ఎలాగ చూసుకోవాలా, ఈ మత్తుకు బానిస అయిపోయి ఈ దురాత్మ శక్తులు ఈ దురాత్మ, ఈ తాగుడనే దురాత్మకి బంధింపబడిపోయిండు. తెచ్చిన కష్టార్జితం చేయి దక్కకుండా పిల్లల బాధ్యత పట్ల కానీ, భార్య యొక్క బాధ్యత పట్ల కానీ, భార్యకి ఎటువంటి యొక్క ఆ యొక్క జీవితంలో ఆయన ఎటువంటి అవసరతలు తీర్చాలనే విషయం కూడా ఆయన మర్చిపోయాడు. ప్రేమ దేవుడు కూడా అలాగా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఇప్పుడు ఏంటంటే అంత మోడల్ అయిపోయింది. ఎందుకు మోడల్ అయిపోయిందంటే, తన కష్టార్జితంలో తన సంపాదించుకొని అతనికి ఇద్దరు బిడ్డలు ఉన్నా, అతనికి భార్య ఉన్నా కూడా ఈ భార్య బిడ్డలు మర్చిపెట్టేసి రావటంగానే భార్యకి తన సంపాదన కానీ ఇవ్వాలని, భార్యకి కానీ ఇతరైనా దాచిపెట్టుకోవాల్సిన ఆలోచన పోయి ముందు బారుకు పోయి ముందు తాగినాక ఆయన ఇంటికి రాడు. చూడండి, ఇది ఎంత భయంకర దారుణం అంటే, ఇప్పుడు ఒకప్పుడు ఎటువంటి స్థితి కలిగి అంటే, భార్య మాట్లాడాయా నువ్వు తాకబోకంటే తాగకుండా, నువ్వంటే నాకు ప్రాణమే, నువ్వు లేకపోతే నేను మరణిస్తా, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా అని తీసుకున్నాడు. ఈరోజు భార్య పిల్లల్ని చంపేయటానికి కూడా సిద్ధపడుతున్నాడు. ఎందుకు ఈ మాటలు ఎందుకు సిద్ధపడుతున్నాడు అతడు? ఒకప్పుడు భార్య కోసం చనిపోవాలని ట్రై చేసినాడు, ఒకప్పుడు ప్రేమించినాక ఆమె కోసం చనిపోవాల్సింది. ఈ రోజు తన యొక్క స్థితిని ఎంత దిగజార్చి తనను చంపాలని ప్లాన్ చేస్తున్నాడంటే, ఇతను ఎంతమంది భయంకర స్థితిలోకి పోవడం, భయంకరమైన వ్యసనపరుడిగా మార్చబడాలనే నిమిత్తం ఏంటంటే జ్ఞాపకం చేసుకోవాలి. మీరు తాగుతున్నారా? ఇటువంటి విధానమైన ఆలోచన మీలో ఉన్నాయా? మీరు సరి చేసుకోవాలి, మీ జీవితం నడుస్తుంది. ఎందుకంటే ఈ భార్య ఇప్పుడు అతను ఏమంటున్నాడంటే, నా భార్య కావాలంటున్నాడు. ఎలాగొస్తుంది నీకు ఆ భార్య చెప్పు, ఎలాగొస్తుంది? నీ అత్తమామ మాట నువ్వు వినలేదు, నీ తల్లిదండ్రుల మాట నువ్వు వినలేదు, నువ్వు ఎవరు చెప్పినా నువ్వు వినలేదు. ఈరోజు ఎవరు నీకు సహాయం చేస్తారు చెప్పు? తల్లిదండ్రులు చెప్పినా వినలేదు, అత్తమామ చెప్పినా వినలేదు, భార్య చెప్పినా కూడా వినలేదు. ఈరోజు మిమ్మల్ని కలపడానికి ఏ పెద్ద మనిషి వస్తారు? మీ పక్షాన్ని మాట్లాడడానికి ఎవరు వస్తారని నేను చెప్తున్నా. ఎందుకంటే మీరు జాగ్రత్త పడాలి.
మీకున్న క్రియలు మీరు సరిచేసుకొని మీ భార్య పట్లకి, మీ భార్యకి, మీ పిల్లల పట్ల మీరు ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉంటేనే మీరు ముందుకు సాగలుగుతారు. కానీ మీ భార్య మీ దృష్టికి మీరు బాగలేకుండా ఉన్నా, మీ క్రియలు సరి లేకపోయినా, మీ పిల్లల దృష్టికి మీ క్రియలు సరి లేకపోయినా, ఒకవేళ మీ పిల్లలు మీసాలు చూస్తుంటారు, మీరు తాగేవాళ్ళు అంటే మీ పిల్లలు మీసాలు చూస్తుంటారు. ఒరే నా తండ్రి తాగుతున్నాడే, నేను కూడా తాగాలని ఆలోచన కలిగి ఉంటుంది. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇతను అంటున్నాడు, ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఆయన నేను చేసిన తప్పేను అని మాట్లాడుతున్నాడు. అతను పొలాలలో సాయంకాలం దాకా పనిచేస్తాడంట. 8 గంటల దాకా పొలాలలో పనిచేసి మడవ కట్టి నీళ్లు కట్టి అతను ఏం చేస్తాడంటే రైతు కాడ డబ్బులు తీసుకొని పోయి బారులో గుచ్చుకొని ఆ యొక్క బ్యాంది తాగేసి ఎన్ని గంటలకు వస్తాడంటే 11 గంటలకు ఇంటికి వస్తాడంట. 11 గంటల దాకా ఇంటికి వస్తే భార్య పిల్లలు ఆహారం తిన్నారా తినలేదా, వాళ్ళ పరిస్థితి ఏందని నువ్వు ఆలోచన చేస్తున్నా. ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంటది. కానీ నువ్వు ఏడున్నావు చెప్పు, బారులో ఉన్నావా? నీకు ఇది న్యాయమేనా చెప్పు? నీ భార్య పట్ల ఆరోగ్యం, నీ పిల్లల పట్ల ఆరోగ్యం గురించి నువ్వు పట్టించుకుంటున్నావా? పట్టించుకోవాలి నువ్వు. ఎందుకంటే మొదట్లో ఉన్న ప్రేమ మిస్ అయిపోయి, ఆ మొదట్లో ఉన్న ప్రేమ నీలో లేకుండా ఇప్పుడు దిగజారిపోయి, ఆ ప్రేమ లేకుండా నువ్వు మోడు బారిపోయి ఉంటే నీ జీవితం మరి శ్రమలకు గురి అవద్ది. ఈ భార్యని విడిచిపెట్టేస్తుంది, ఈ తల్లిదండ్రులు కూడా విధేయత పరుడుగా ఉండవు. ఈ తల్లిదండ్రుల జీవితంలో కూడా ఉన్నావంటే ఉన్నావు, వాళ్ళు కూడా ఏమంటారంటే మా కొడుకు బతికున్నాడే కానీ వాళ్ళ ఒక్క క్రియ కూడా మంచిది కాదు అని నిమిత్తం నువ్వు ఉంటావు. దయచేసి ఒక ఇటువంటి వ్యసనపరుడుగా ఉంటే నువ్వు మార్చబడాలి. ఎందుకంటే అతను మారు మనసు పొందుకున్నాడు. అతను నాతో ఏం మాట్లాడుతున్నాడంటే, అయ్యా నేను నా తప్పుల నుంచి నేను దేవుని వద్ద క్షమాపణ కోరుతున్నాను. అతను ఏమన్నాడంటే, అయ్యా నా భార్య నాకు వస్తే చాలు, నా పిల్లలు నాకు వస్తే చాలు అయ్యా. ఎందుకంటే వారం రోజుల నుంచి తన శరీరం ఆహారం కూడా తినలేదంట. అతను ఎందుకు తినలేదంటే ఆహారం పెట్టేవాడుగా లేడంట. ఎందుకు ఆహారం, ఇతనికి ఆహారం పెట్టలేని స్థితి, తన తల్లిదండ్రులు ఉండి కూడా ఇతను ఆహారం పెట్టలేదంటే ఇతనిలో ఎంత చెడ్డ లక్షణాలు ఉంటే తన తల్లిదండ్రులు కూడా ఇతను ఆహారం పెట్టకుండా, పక్కన వాళ్ళు కూడా తన ఆహారం పెట్టకుండా ఉండటం అంటే ఈయన తెచ్చుకున్న సంపాదన ఇతనే తాగి వేస్తున్న, కనీసం ఆహారం కడుపు తినే స్థితిలో కూడా లేడు అనే నిమిత్తం అతను మాట్లాడతాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు ఎందుకు తెలియజేస్తున్నా ఇటువంటి వారిగా ఉంటే మీరు మార్పు చెందాలి. మీరు మీ భార్య పట్ల కానీ మీ పిల్లల పట్ల ఒక బాధ్యత పరులుగా ఉండాలి. మీరు వాళ్ళ దృష్టికి ఎలా ఉండాలంటే ఒక విలువ కలిగిన వ్యక్తిగా ఉండాలి. కానీ మా తల్లిదండ్రులు నన్ను పెంచారు కానీ మా తండ్రి అంటే ఏష్టి వాడు కూడా ఎవరు అనుకో నీ పిల్లలు అనుకోకూడదు. ఆ రీతిగా ఏంటంటే నీ పిల్లల్ని ఎదుటి వాళ్ళు కూడా మీద నాయన చూడరా అంత తాగుబోతు, భయంకరం తాగుబోతురా, మీ స్థితి ఇలా ఉందని చెప్పేసి అనే రీతిగా ఉండకూడదు. మీరు మార్పు చెందాలి. మార్పు చెంది ఈ వీడియోలు చూసి మీరు జాగ్రత్త పడాలని, ఈ వీడియోలు చూసి కొంతమంది మారు మనసు పొందిన, కొంతమంది మార్పు చెందినా కూడా దేవుని నామం మహింపరచబడద్దని దేవుని నామములు ఈ వీడియోలు చేస్తున్నాం. మేము ఎందుకు చేస్తున్నామంటే వీటిని చూసి కొంతమంది అయినా మార్పు చెందితే మాకు అదే మేలు అని మేము చేస్తున్నాం. మీరు లైక్ చేసి షేర్ చేయాల్సి, మీరు సబ్స్క్రైబ్ చేయాలనే ఆలోచన మాకు కాదు కానీ వీడియోలు చూసి కొంతమంది అయినా మార్పు చెంది కొంతమంది అయినా మార్పు పొందితే మేము సంతోషపడతామని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకు ఈ రీతిగా చేస్తున్నాం? అతను ఏం చేశాడు తెలుసా? ఆ రోజు ఆ యొక్క ఆ పొద్దుగు కాలం ఏం చేశాడంటే, అయ్యా నాకు ప్లేయర్ చేయ్యా నువ్వు చెప్పేసి అతను నా చేత ప్లేయర్ చేయించుకొని అతను వెళ్ళిపోతా పోతా ఏమన్నాడంటే, నా భార్య కానీ కలిస్తే నేను మారు మనసు కొద్దిగా ఉంటున్నా, దేవుడికి ఇష్టడిగా ఉంటానని చెప్పేసి అతను వెళ్ళిపోయాడు. అతను ఇష్టడిగా ఉన్నాడా లేదో తెలియదు కానీ అతను మాత్రం భార్య వద్దకు చేరాడు, అతను సమాధానం పొందాడు అని చెప్తాను. ఎందుకంటే అతను మేము చెప్పిన మాటలు విన్నాడు. ఎందుకంటే అయ్యా నీవు తనను తాను తగ్గించుకున్నవాడు ధన్యుడు అన్నావు. ఒకవేళ నువ్వు నీ తప్పులు నువ్వు తీసేసుకోవాలనుకుంటే దేవుడి ద్వారా ఒప్పుదల, నువ్వు దేవుడి ద్వారా నువ్వు సమాధానం పొంది ఉంటే ఈరోజు మీ తల్లి మీ యొక్క అత్తకి నీ భార్యకి లోపడేమా, నేను చేసిన తప్పేనో నన్ను క్షమించను, నేను ఒక్క మాటను, నీ భార్య వద్దకు వస్తే నీ అత్త కూడా నేను బాగా చూసుకుంటుంది, నేను అల్లుడికి వాళ్ళు అంగీకరిస్తారని చెప్పినప్పుడు అలాగ చేస్తానని చెప్పేసి ఆయన ముందుకెళ్ళాడు. కానీ ఆయన కొద్ది రోజుల తర్వాత మాకు కనపడినప్పుడు ఆయన భార్య పిల్లలతో ఉన్నాడు. మీకు తెలియజేస్తారు. ఎందుకంటే ఇలాగ మీరు నెక్స్ట్ రోజు ఆయన మా వద్దకు వచ్చినప్పుడు అతనితో మేము మాట్లాడినప్పుడు ఆయన సంతోషంగా ఉన్నాడు. మీకు తెలియజేస్తున్నాం. మీరు ఒకవేళ ఇటువంటి స్థితిలో ఉంటే మీరు విడిపింపబడి ఈ వీడియోలు చూసి విడిపింపబడాలని, ప్రభువు నామంలో మీకు బాగుపడాలని.